లక్ష్మి గౌడ్, ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్య పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్రంలో మెగా డియస్సి కూటమి ప్రభుత్వం నిర్వహించారు. అందులో వ్యాయామ ఉపాధ్యాయుల పోస్టులు 1600 పోస్టులు ఎస్ఏపి పోస్టులు భర్తీ చేయడం జరిగింది. అదేవిధంగా పీఈటీ 158 పోస్టులు జోనల్ పోస్టులుగా భర్తీ చేయడం జరిగింది. పీడీ పోస్టులు కూడా ఇచ్చారు. దానికి గౌరవ విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, అయితే ఇన్ని పోస్టులు రాష్ట్రంలో భర్తీ చేసేటప్పుడు ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి, ఫిజికల్ ఎడ్యుకేషన్ అంటేనే గ్రౌండ్ ఫీల్డ్కి సంబంధించినటువంటి కోర్సు. రేపొద్దున వాళ్ళు ఉద్యోగం వచ్చినా కూడా గ్రౌండ్లో విద్యార్థులకి క్లాసెస్గా తీసుకొని వచ్చి గేమ్స్, తర్వాత డిసిప్లిన్, అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీ నేర్పించేటువంటి ఉద్యోగం. అటువంటి ఉద్యోగం ఈరోజు 100 మార్కులకు థియరీ ఎగ్జామ్ పెట్టడం వల్ల చాలా మంది ముందుగానే డిఎస్సిలో చాలా పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఎస్ఏపి పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి వివిధ రాష్ట్రాల నుంచి ఫేక్ సర్టిఫికేట్లు తెచ్చుకొని, అంటే వారు ఉద్యోగాలు చేస్తూ ఖాళీలకు ట్రైనింగ్లకి వెళ్లకుండా డైరెక్ట్గా సర్టిఫికేట్లు తెచ్చుకున్నారు. దీనివల్ల రెగ్యులర్గా పీసెట్ ద్వారా రిక్రూట్మెంట్ అయ్యి దాదాపు 2 సంవత్సరాలు కోర్సు ఉదయం సాయంత్రం గ్రౌండ్ అటెండ్ అయ్యి, అదేవిధంగా థియరీ ప్రాక్టికల్స్ ఎగ్జామ్స్ అన్నిటినీ ఎదుర్కొని డిఎస్సి కోసం దాదాపు 7 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగ వ్యాయామ ఉపాధ్యాయులందరూ కూడా మెగా డిఎస్సి మీద సంతోషపడతా ఉంటే, కానీ ఈరోజు రిజల్ట్లో మాత్రం 100 మార్కులకు థియరీ ఎగ్జామ్ పెట్టడం వల్ల అసలు స్పోర్ట్స్ మీద అవగాహన లేని వాళ్ళు, వ్యాయామ విద్య ట్రైనింగ్ చేయని వాళ్ళంతా లిస్టుల్లో ముందున్నారు. దీనివల్ల వీరు స్కూల్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు వీరికి కోట్లు ఎలా వేయాలి, విద్యార్థులతో ఎలా ఉండాలి, అసలు ప్రేయర్ ఎలా చేయించాలి, కల్చరల్ యాక్టివిటీ లెజిమ్స్ కానీ, కోలాటం కానీ, డంబిల్స్ కానీ, ఇలాంటి యాక్టివిటీస్ వాళ్ళతో ఏ విధంగా నేర్పించాలి అనే విషయాలపైన వీళ్ళకి ఏ అవగాహన ఉండదు. కనీసం కొన్ని బాల్స్ ఇచ్చి ఆ బాల్ ఏది తీసుకొని రా అంటే కూడా వాళ్ళు చెప్పలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. అటువంటి వారిని వ్యాయామ ఉపాధ్యాయులుగా స్కూళ్ళకు అందిస్తే అక్కడ ఉన్నటువంటి విద్యా వ్యవస్థ మొత్తం స్కూల్లో డిసిప్లిన్ ఉండదు. విద్యార్థులు వాళ్ళు కనీసం జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి క్రీడాకారులుగా వీళ్ళందరికీ న్యాయం జరుగుతుంది. 2018లో మంచి యంగ్స్టర్స్ ని ఎవరైతే క్రీడల పట్ల అవగాహన ఉందో ఆ వ్యాయామ ఉపాధ్యాయులు అందించారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళ స్కూళ్ళలో రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి విద్యార్థుల్ని రోజు గవర్నమెంట్ అందిస్తా ఉన్నారు. సో ఇంత పెద్ద డిఎస్సిలో ఇన్ని పోస్టులలో ఈ అవకతవకలు జరగకుండా ఫిజికల్ ఎఫిషియన్సీ అనేది నిర్వహించి క్రీడాకారులకు న్యాయం చేస్తారని చెప్పి మేము ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్య పోరాట సమితిగా మళ్ళీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. చాలా మంది కోచింగ్ సెంటర్ వాళ్ళు, అదేవిధంగా కొన్ని ప్రైవేట్ కాలేజీల వాళ్ళు ఫిజికల్ ఎఫిషియన్సీ నిర్వహిస్తే క్రీడాకారులకు సంబంధించినటువంటి విషయం కాబట్టి విద్యార్థుల్ని మంచి క్రీడాకారులుగా తయారు చేయాలంటే స్కూల్లో వ్యాయామ ఉపాధ్యాయుడే కీలక పాత్ర పోషిస్తాడు. కాబట్టి ఈ ఉద్యోగాల పైన మరొకసారి ఆలోచన చేయాలని చెప్పి గౌరవ విద్యాశాఖ మంత్రి గారిని, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, కమిషనర్ గారిని ఈ మీడియా సందర్భంలో మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఫైనల్ కి సంబంధించి మేము రాసినటువంటి ఎగ్జామ్ సంబంధించి చాలా మంది సిస్టమ్ ప్రాబ్లం కూడా కొన్ని ఉన్నాయి. వారందరూ కూడా బాగా చదివేటువంటి ఉపాధ్యాయులే. సో వాళ్ళ సిస్టమ్ ప్రాబ్లం, అదేవిధంగా కొన్ని బిట్స్కి సంబంధించినటువంటి ఆన్సర్స్ కూడా మిస్టేక్స్ ఉన్నాయి. వీటన్నిటిని పరిగణనలోకి తీసుకొని వ్యాయామ ఉపాధ్యాయులకి న్యాయం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్యా పోరాట సమితిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you. నా పేరు దేవేంద్ర గౌడ్, ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్యా పోరాట సమితి రాష్ట్ర ప్రధాన.